KCR జన్మదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేటలో వెంకటేశ్వర ఆలయంలో మహారాష్ట్ర బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ కల్వకుంట్ల వంశీధర్రావు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కల్వకుంట్ల వంశీధర్రావు మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత కేసీఆర్ ఆరోగ్యాలతో ఉండాలని, ఇంకా తెలంగాణ ప్రజలకు సేవ చేయడానికి ఆ భగవంతుడి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, కొట్లాడి తెచ్చిన తెలంగాణను కాపాడే బాధ్యత కేవలం కేసీఆర్తోనే సాధ్యమని కల్వకుంట్ల వంశీధర్రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు, కేవీఆర్ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అచ్యుత ప్రార్థిత ప్రేమే దోసువర్చిత అత్యంత పుత్రకావత పున్నదృష్టిత ప్రార్థిత సుమంగళీర్యం వధూరమాగం సమేత వస్తద
ఆచమ్యా ఏవం గణ ఆయ ఆచమ్యా ఏవం గణ విశేషేణ శిష్టాయామస్యాం శుభతిథౌ రేపాలగోత్రోద్భవస్య
పితరౌనామధేస్య
వంశీధరరావు చక్రవర్త్యాః సమతాన వసోపరిజాతేర్వః కృష్ణాయ నమః కన్యపరిషక్షపురుషతేర్వాం వెంకటాయ నమః సనకాది మహాయోగి భూషితాయ నమః దేవప్రదాన వేషం వీరపుత్రగిరీష సరస్వామిశీర్వత్పాదకల్పసేవ్యాయ నమః వజ్రదిగ్విషయాయ నమః సుమద్భతే నారాయణాయ నమః. శ్రీ అక్కాంతాయ కళ్యాణరతే హృదయేంద్ర శ్రీ వెంకటకోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే వైదాం బ్రహ్మా వేదామృతేనామృతే
మంగళాచార్యేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి బ్రహ్మణో వేదామృతేన తస్మై బ్రహ్మ చ బ్రహ్మ
భవ విష్ణురవ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయద్భవ ఆయురాయద్భవ పుత్రై పౌత్రై శ్రీవర్ధద దీర్ఘమాయుః
పుత్రై పౌత్రై శ్రీవర్చద దీర్ఘమ శతమానం భవతి శతాయు పురుష సుతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతి
ప్రతిష్ఠ
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయ.
రామాయ నమః రామాయ నమః సదావాయ సదానమః వైకుంఠలోకాయ నమః గిరిజా పురుషాయ నమః సౌపరిజాతే నమః కృష్ణాయ నమః.
జీతానింద్రో మే శతతి దురితాని విశ్వా గ్రీష్మో హేమంత శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శోభనశోభమానః కళ్యాణః వర్ధతాం దీర్ఘ.
గౌరవనీయులు బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సిద్దిపేట పట్టణంలోని వెంకటేశ్వర ఆలయంలో అర్చన చేయించడం జరిగింది. మిత్రులందరూ, కేసీఆర్ గారి అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత నా ఆఫీస్లో, మా ఫౌండేషన్ ఆఫీస్లో ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాని తర్వాత మా స్వగ్రామమైనటువంటి చింతమడక హై స్కూల్ పాఠ స్కూల్లో ఆరవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు ఈరోజు మన సిద్దిపేట పట్టణానికి చెందినటువంటి ప్రముఖ ఎజాజ్ అహ్మద్ గారి చేత చేతిరాత పుస్తకాల పంపిణీ మరియు శిక్షణా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది చింతమడకలో. దాని తర్వాత తోర్నాల గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా కూడా టోర్నమెంట్ను నిర్వహించబోతా ఉన్నాము. ఈరోజు కేసీఆర్ గారి బర్త్డేను అందరూ పెద్ద ఎత్తున సంతోషంగా జరుపుకోవడానికి ముందుకు రావడం జరిగింది. మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి బర్త్డేని పెద్ద ఎత్తున జరపబోతున్నాము. భగవంతుడు కేసీఆర్ గారికి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారికి శక్తి సామర్థ్యాలు సమకూర్చాలని, వారు ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయడానికి ముందుండాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.